ధరలు వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలు తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలు తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. కేంద్ర ప్రభుత్వ సరుకులను వెంటనే
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
తగ్గించాలి.
తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి.
తగ్గించాలి.
నిత్యావసర ధరలు వెంటనే పెంచిన నిత్యావసర ధరలు వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
తగ్గించాలి.
తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి పెంచిన పెట్రోల్ తగ్గించాలి డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలు వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
తగ్గించాలి. తగ్గించాలి.
తగ్గించాలి పెంచినటువంటి నిత్యావసర ధరలు వెంటనే తగ్గించాలి పెంచినటువంటి నిత్యావసర ధరలు వెంటనే.
తగ్గించాలి.
కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపు మేర కొరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనలో భాగంగానే ఎమ్మిగనూరు పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క ధర్నా ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారం రాకముందు గ్యాస్ సంబంధించి నాలుగు వందల యాభై రూపాయలు గ్యాస్ ఉండేది, డీజిల్ యాభై ఆరు రూపాయలు ఉండేది, పెట్రోల్ డెబ్బై రెండు రూపాయలు అటువంటి పెట్రోల్తో పాటు నిత్యావసర ధరలు అటువంటి బియ్యం, చింతపండు, ఉప్పు, నూనె మిగతాటువంటి నిత్యావసర ధరలు కూడా ఆకాశానికి రేటు ఎక్కించినటువంటి సందర్భంలోనే ఈ ధరలు అన్నీ కూడా తగ్గించాలని చెప్పి ఇవాళ సిపిఐ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ధర్నా చేస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ నిత్యావసర ధరలు తగ్గించి ప్రజా సామాన్య ప్రజలు తినడానికి తిండి అందుబాటులో ఉండే పద్ధతిలో ఉండాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ప్రధానంగా గతంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రజా పంపిణీ ద్వారా పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువులను ప్రజలకు పంపిణీ చేసినటువంటి తరుణంలో నేటి తరుణం కేవలం బియ్యం, నాసిరకం బియ్యంతో పాటు చక్కెర, ఏదో అడప దడప కొద్దిగా బ్యాళ్ళు ఇవ్వడం జరుగుతుంది తప్ప మిగతా పద్నాలుగు వస్తువులు ఇవ్వడం లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు పెంచినటువంటి ధరలను తగ్గించాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ప్రజలకు సామాన్యమైన వాళ్ళు కడుపు నింపినటువంటి ప్రజా పంపిణీ ద్వారా పద్నాలుగు రకాల వస్తువులను కూడా అందుబాటులో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ ప్రభుత్వాల పెద్ద ఎత్తున పోరాటానికి కూడా భారత కమ్యూనిస్టు పార్టీ ఆ వైపున ఆందోళనకి పూనుకుంటుందని చెప్పి డిమాండ్ చేస్తాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి పెంచిన నిత్యావసర ధరలను తక్షణమే తగ్గించాలని, అదేవిధంగా మరి రేషన్ కార్డు లబ్ధిదారులకు పద్నాలుగు రకాల నిత్యావసర సరుకులను పంపిణీ చేయాలని, అదేవిధంగా మరి రేషన్ కార్డు లబ్ధిదారులకు మరి ఈ కేవైసీ ప్రక్రియను సులభతరం చేయాలని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. ఈ ధర్నా ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఆనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పద్నాలుగు రకాల నిత్యావసర సరుకులు పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు తరంలో మరి ఏమాత్రము సరుకులు లేకుండా కేవలం బియ్యము, బ్యాళ్ళు తప్ప ఎటువంటిగా నిత్యావసర సరుకులు మరి పేద ప్రజలకు అందడం లేదు. తక్షణమే మరి నిత్యావసర సరుకులు పద్నాలుగు రకాల నిత్యావసర సరుకులు ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడు పెంచిన ధరలు నిత్యావసర ధరలు నూనె, మరి తర్వాత చింతపండు, బ్యాళ్ళు ధరలను తక్షణమే తగ్గించాలని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. నా పేరు సమీవుల్లా, సిపిఐ పట్టణ సహాయకారి.